హాయ్ హలో అండి, welcome back to Souji's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే నేను కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అందరికీ మా ఫ్యామిలీలో ఉన్న వీళ్ళని పరిచయం చేస్తాను. ఇక్కడ వచ్చేసి మా చిన్న అత్త, అలాగే మా అత్త కూతురు, అంటే నాకు ఆడపడుచు అవుతుంది. తన పేరు లిఖిత. ఇంకా ఈ వీడియోలోకి వస్తే రేపు కార్తీక పౌర్ణమి కనుక నది స్నానం చేసేకి మేము అందరం కలిసి పుష్పగిరికి వెళ్ళాలనుకున్నాము. లక్కీగా మా అత్త వాళ్ళు ఈరోజు కడపకు వచ్చారు ఏదో పని మీద. ఇంకా అటు నుంచి అటు మా ఇంటికి అయితే వచ్చారు. ఇంకా మేమైతే పుష్పగిరికి వెళ్ళాలనుకున్నాం కదా, దాని గురించి అయితే డిస్కషన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఎలాగో వర్షం పడుతుంది, ఇంకా పాపని తీసుకొని బైక్లో రావడానికి కష్టం అవుతుంది కదా, ఇంకా మాతో పాటు ఆటోలో వచ్చేసే అని చెప్పింది అనమాట మా అత్త. అందుకే ఇంకా వీళ్ళతో పాటు కలిసి ఇంకా చెన్నూరుకి అయితే బయలుదేరిపోయాను. తెల్లవారుజామునే నది స్నానం చేయాలి కాబట్టి మా ఇంటి దగ్గర నుంచి వెళ్తే దూరం అయిపోతుంది, కష్టం అవుతుందని చెప్పేసి ఇంకా ముందు రోజు ఈవినింగే ఇంకా ఇంటికి చెన్నూరుకి అయితే వెళ్తున్నాను. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నది స్నానం చేసి మనము దీపాలు వెలిగిస్తే చాలా మంచిదంట. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలాగే చేశాను, అందుకే ఈసారి కూడా పుష్పగిరికి అయితే వెళ్తున్నాము. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. హన్వి అయితే ఆటో ఎక్కినప్పటి నుంచి నిద్రపోతుంది, ఎందుకంటే పొద్దున్న నుంచి తను నిద్రపోలేదు. ఇంకా మేము వచ్చిన పది నిమిషాలకి మా హస్బెండ్ అయితే వచ్చారనమాట ఇంటికి. మా ఆయన ఆఫీస్ నుంచి ఇంకా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసారనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసారు. తర్వాత ఇదైతే మా అత్త వాళ్ళ హౌస్ అండి, ఇలా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు హౌస్ మొత్తం చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ఒక స్పెషల్ పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తాను, వచ్చేయండి.
Bruno come. Hi Bruno.
వాళ్ళకి హాయ్ చెప్పు. హాయ్. ఇదే అండి మా బ్రూనో. మా బ్రూనోకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా వచ్చారంటే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది దగ్గరికి. ఇంకా లోపలికి వస్తే మా లిక్కి మా కోసం అయితే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తుంది మేము వచ్చామని. ఇక్కడైతే కారం బొరుగులు చేస్తుంది. బయట అయితే వర్షం పడుతుంది, ఇంకా వర్షానికి మనకి కారం కారంగా స్పైసీగా ఏదైనా తింటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా బొరుగులు అయితే ప్రిపేర్ చేసి ఇచ్చింది. చాలా బాగున్నాయి. ఇక్కడ మా అత్త రేపటికి ఒత్తులు అయితే నానబెట్టుకుంటా ఉంది. మనం ముందుగానే ఇట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనము ఆవు నెయ్యిలో ఆవు నెయ్యితో మనము దీపాలు వెలిగిస్తే చాలా మంచిదంట. అందుకే ఇక్కడైతే మా అత్త ఒక గిన్నెలోకి ఆవు నెయ్యిని తీసుకున్నారు. తర్వాత ఇందులోకి పచ్చకర్పూరాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులోకి వేస్తున్నారు. తర్వాత ఇందులోకి జవాది ఇవన్నీ వేసి రెండింటిని వేసి ఇందులోకి ఒత్తులు అయితే నానబెడుతున్నారు. ఇలా పచ్చకర్పూరము జవాది ఇవి వేయడం వల్ల స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇలా చేయడం వల్ల చాలా మంచిదంట.
ఏం చేస్తున్నావు హన్వి?
ఏంది మీ అత్త అట్లా పెట్టింది బొట్టు? బాగుంది. ఏ అలాగే ఏమైంది ఏ హన్వి?
దండం పెట్టినా నీకు.
ఆ?
నీకు దండం పెట్టింది.
దండం పెట్టినావా? ఎందుకు?
ఏ కలర్ నెయిల్ పాలిష్?
ఎల్లో కలర్ అంట.
నీకు ఏ కలర్ నెయిల్ పాలిష్ కావాలా?
ఎల్లో లేదా?
చెప్పు. Which colour? Which white colour. ఇది రెడ్, ఇది పింక్, ఇది బ్రౌన్. Which colour?
బోనకాయ.
ఏం కలర్ హన్వి అది?
చెప్పు, ఏం కలర్?
బోనకాయ. బతుకుతున్నాం. నాకు ఏమో చేసుకుంది.
ఆ? నీకు ఎవరు నెయిల్ పాలిష్ పెట్టేది? నెయిల్ పాలిష్ ఎవరు పెడుతున్నారు? లిఖిత అంటే ఎవరు?
లిఖిత ఏమవుతుందన్నా నీకు?
ఉమ్.
మా హన్వికి నెయిల్ పాలిష్ అంటే పిచ్చి. ఇంక నెయిల్ పాలిష్ కనిపిస్తే చాలు పెట్టమని తెగ గోల చేసేస్తుంది. ఇంకా మా హన్వి పుణ్యమా అని చెప్పేసి నేను కూడా నెయిల్ పాలిష్ అయితే పెట్టించుకున్నాను అనమాట. తర్వాత ఇంకా అలా అలా కాసేపు మా హన్వితో అలా టైం అయితే గడిచిపోయింది. ఇంకా తినేసి అందరము త్వరగా పడుకున్నాము.
ఇంకా
నెక్స్ట్ డే తెల్లవారుజామున ఫోర్కే లేచాము. ఇంకా చల్లనీళ్ళతో స్నానం చేసామన్నమాట, తల స్నానము. ఒకవైపు ఏమో చలి పెడుతుంది, ఒకవైపు ఏమో వర్షం పడుతుంది లైట్గా. ఇంకా చల్లనీళ్ళ స్నానం అంటే ఇంకా ఊహించుకోండి ఎట్లుంటుందో. ఇంకా ఇలా సింపుల్గా బొట్టు పెట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా తర్వాత మనము ఇక్కడ నదిలో మునిగిన తర్వాత మనము డ్రెస్ చేంజ్ చేసుకోవాలి కదా, అందుకోసం ఇక్కడ ఒక బ్యాగ్లోకి బట్టలు అయితే సర్దుకున్నాము. తర్వాత ఇంకా పూజకి సంబంధించినవన్నీ ఒక బ్యాగ్లో అయితే పెట్టుకున్నాము. తెల్లవారుజామునే వెళ్ళాలి కాబట్టి అప్పుడప్పుడు సర్దుకోవాలంటే సర్దుకోలేము, అందుకే ముందే మేము నైటే ఇలా అన్నీ సర్దేసుకొని పెట్టుకున్నాం అనమాట. తర్వాత చూడండి ఇంకా బయటికి వచ్చి చూస్తున్నాను అనమాట వర్షం పడుతుందా లేదా అని.
ఇక్కడైతే
అయితే ఇంకా లైట్గా అయితే వర్షం పడుతుంది. ఇంకా హన్వి అయితే నిద్రపోతుంది కదా, ఇంకా హన్విని తీసుకొని వెళ్ళాలంటే ఇంకా కుదరదు అని చెప్పేసి మా ఇంకొక అత్త వాళ్ళ ఇంట్లో అయితే హన్విని అయితే పడుకోబెట్టాను. ఇంకా చూడండి వర్షం అయితే కొంచెం లైట్గా పెరిగిందనమాట. ఇంకా మేము ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నాము. ఇక్కడైతే మా అత్త పూజ చేస్తున్నారు. పూజ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా ఇంటి ముందు కూడా ఇంకా దీపాలు అయితే వెలిగించారు. అమ్మయ్య, ఇంకా వర్షం అయితే ఇంకా పడలేదన్నమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. హన్విని మా అత్త వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టామని చెప్పాం కదా, ఇంకా వదిలిపెట్టేసి ఇంకా నేను ఇంకా అలాగే అందరం బయలుదేరిపోయాము. నేను లిఖిత కలిసి స్కూటీలో వెళ్తున్నాము. ఇంకా మా ఆయన మా అత్త కలిసి ఒక బైక్లో వెళ్తున్నారు. మేము ఇంటి దగ్గర ఫైవ్ థర్టీకి అలా బయలుదేరిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ అలా అయిపోయింది. కొంచెం లైట్గా తెల్లారిపోయింది అనమాట. ఈ పాటికి అందరు వచ్చేసి ఇంకా దీపాలు అయితే నదిలో వదిలేశారు. లాస్ట్ ఇయర్ అయితే మేము కూడా ఈ పాటికి నదిలో దీపాలు వదిలేసాము, కానీ ఈసారి కొద్దిగా లేట్ అయిపోయింది. ఇక్కడైతే మేము నదిలో పసుపు కుంకుమ వదులుతున్నాము.
మేము మునిగే చోట లోతు అయితే తక్కువే ఉంది. ముందుగానే మేము చెక్ చేసుకొని లోతు ఉందా లేదా అనేది దిగామన్నమాట. మనం ముందుగానే వాటర్లో దిగేటప్పుడు మనము లోతుందా లేదా అని చెక్ చేసుకొని లోపలికి దిగాలన్నమాట. ఇక్కడైతే మేము పసుపు రాసుకొని నదీ స్నానం అయితే కంప్లీట్ చేసాము. తడి బట్టలు మార్చుకున్న తర్వాత మనము నది ఏ నదిలో స్నానం చేసామో అక్కడి నుంచి మూడు సార్లుగా మూడు చోట్ల నుంచి దోసిళ్ళతో మనము మట్టిని తీసుకొని వచ్చి ఇలా మనము లింగంలా చేయాలన్నమాట. చేసిన తర్వాత మనము పూలతో అలంకరించి ఇలా ఉసిరికాయల దీపాలు పెట్టి మనం కొబ్బరికాయని కొడితే మనకి అక్కడికి మనకి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. సూర్యోదయానికి ముందుగానే మనము దీపాలు వెలిగించి నదిలో దీపాలు వె వదిలితే చాలా మంచిది. ఇక్కడైతే నేను కొబ్బరికాయ కొడుతూనే ఉన్నాను. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కొట్టాను. తర్వాత పగిలిందనమాట కొబ్బరికాయ, చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఇంకా తర్వాత.
తర్వాత నదిలో అయితే దీపాలు వదిలాము. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇంకా తర్వాత ఐదు మందికి తాంబూలాలు అయితే ఇచ్చాము. మా పూజ అయితే మంచిగా అయితే కంప్లీట్ కాలేదండి. ఎందుకంటే అక్కడే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉన్న అబ్బాయి ఇక్కడ కొద్దిగా లోతున్న చోట వాళ్ళు ఈత కొడతా ఉన్నారు. ఆ అబ్బాయి అయితే వాటర్లో కొద్దిగా దూరము కొట్టుకొని పోతా ఉంటే ఆ అబ్బాయిని కాపాడనీకి ఇంకా ఒక వేరే అన్న ఇక్కడ వాటర్లోకి దిగి ఆ అబ్బాయిని కాపాడేనికి వెళ్ళారనమాట. ఆ అబ్బాయిని కాపాడి ఆయన అయితే మునిగిపోయారు, అసలు కనిపించలేదు. చాలా వెతికారు, నైన్ థర్టీ టెన్ అవుతుంది, అయినా సరే కనిపించలేదు. చాలా బాధాకరమైన విషయం అండి. అసలుకి ఆ రోజు అలా జరుగుతుందని అసలుకి ఎవరు ఊహించరు. అందుకే నదుల దగ్గరికి ఇలా వాటర్ ఉన్న చోటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని మనము ఒక కంట చూస్తూ ఉండాలి. ఆ అబ్బాయిని కాపాడనీకి వెళ్ళి ఈయన బయటికి రాలేకపోయారు చూడండి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. మాకైతే టెంపుల్కి వచ్చామన్నది లేదు అసలుకి. వచ్చాము దానికంటే ఇక్కడ అది ఆ ఇన్సిడెంట్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నాము మేమైతే. చాలా బాధ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఈ వైద్యనాథ స్వామి దేవాలయానికి అయితే వచ్చాము. ఇది చాలా పురాతనమైన దేవాలయం అని మాకు అర్థమైంది చూస్తుంటేనే. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా ఇక్కడ మేము గ గజస్తంభం దగ్గర దీపాలు వెలిగిద్దాం అనుకున్నాము, కానీ అక్కడ ప్లేస్ లేదు అని చెప్పి ఇక్కడ ఉసిరి చెట్టు ఉంటే ఇక్కడైతే మేము ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే చాలా మంచిదంట. లక్ ఎలాగో లక్కీగా మాకు ఇక్కడ ఉసిరి చెట్టు కింద ఇంకా ప్లేస్ అయితే ఉండింది. ఇంకా చక్కగా కూర్చొని ఇంకా దీపాలు అయితే వెలిగిస్తున్నాము. మరి ఈ కార్తీక పౌర్ణమి రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, మరి నదీ స్నానం చేశారా లేదా, ఏ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ మేము దీపాలు వెలిగించేసి ఇంకా గుడి లోపలికైతే వెళ్ళి శివయ్యని దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. మళ్ళీ ఇంటికి వెళ్ళే ముందు ఒకసారి దీపాలు వెలుగుతున్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకుందామని వచ్చి చూస్తున్నాము. బాగా చక్కగా వెల్ వెలుగుతున్నాయి దీపాలు. మీరు కూడా ఇలాగే చేస్తారా? వెలు ఇలా గుళ్ళోకి వెళ్ళి వచ్చిన తర్వాత దీపాలు వెలుగుతున్నాయా లేదా అని చెక్ చేసుకున్నారా ఎప్పుడైనా?
ఈ టెంపుల్ నుంచి.
నుంచి బయటికి రాగానే కొద్దిగా దూరంలో ఇంకొక టెంపుల్ అయితే కనిపించింది. ఇంకా ఈ టెంపుల్కి కూడా వెళ్ళి మేము ఇంకా దర్శించుకొని బయటికి అయితే వచ్చేసాము. ఈ పాటికి ఇంకా టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయింది బాగా. ఇంకా దారి మధ్యలో కాశీవిశ్వనాథుని టెంపుల్ వస్తుంది. అక్కడ మనకి టిఫిన్ అయితే పెట్టారు, ఉప్మా అలాగే చట్నీ వడ. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చి లంచ్ కూడా పెడతారనమాట. ఇంకా తర్వాత మేము ఇంకా బయలుదేరిపోయాము ఇంటికి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే మన వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా subcribe చేసుకోకపోతే ఒకసారి subcribe చేసుకోండి.